ఇవాళ డే 3 స్నాక్స్లో అయితే రాయలసీమ స్పెషల్ బొరుగులు మిక్చర్ అయితే చేసేద్దాం, వచ్చేయండి. అలాగే మా షాప్లో కూడా ఇంకెలాగో స్నాక్స్ టైం అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 5 అయింది. షాప్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడే బొరుగులు మిక్చర్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. బొరుగులు అయితే వాతావరణం అలా ఉంది కాబట్టి కొద్దిగా మెత్తగా అయితే పడ్డాయి. బొరుగులు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సినవి మిక్చర్కి బొరుగులు, అలాగే బూందీ, శనక్కాయ పప్పులు, బట్టి పప్పులు, ఉల్లిపాయలు, అలాగే కొద్ది కొత్తిమీర, ఉప్పు, కారం, దాంట్లో కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా. దీంట్లో అసలు చికెన్ మసాలా కొద్దిగా ఉన్నది, ఆ కొద్దిగా వేసేసాను. గరం మసాలా కూడా వేసేసాను. అందులో ఒక్క నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా అయితే ఉంటుంది. మీ పిల్లలకి స్కూల్ నుంచి రాగానే 4 గంటప్పుడు ఈ స్నాక్స్ చేసి పెడితే రోజు ఇదే చేసి పెట్టు మమ్మీ అంటారు. అంత టేస్టీగా అయితే ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది కూడా. ఇదిగోండి ఇలా పొట్లాలు కట్టి అయితే మన వర్కర్స్కి పెట్టిస్తున్నా. వాళ్ళైతే తినేసి ఇంకా టీ వస్తే టీ తాగేస్తారు. స్నాక్స్ టైం అయిపోద్ది. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. బొరుగులు మిక్చర్ అయితే సూపర్గా ఉంది.